Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి శంకరంపేట ఏ మండల కమలాపూర్ విలేజ్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అంతా కూడా ఏవైతే శాంక్షన్ ఇచ్చినామో మరి వాటి ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది అనేసి చూడడం జరిగింది. సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం అందరు కూడా ఈరోజు మార్కౌట్ ఇచ్చి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్ అయినాయి ఇక్కడ. అదేవిధంగా కొన్ని ఆల్రెడీ పిల్లర్ స్టేజ్ వరకు కూడా వచ్చినాయి. సో వాటిని అన్ని కూడా పరిశీలించడం జరిగింది. సో ఏవైతే మనం శాంక్షన్ ఇచ్చినా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేసి వాళ్ళు తొందరగానే స్టార్ట్ పెట్టుకుంటాం అనేసి కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. సో అందరికి కూడా మనకి మన జిల్లా వ్యాప్తంగా చూస్తే సుమారుగా 9,000 మందికి మనము ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చినాం. ఈ 9,000 ఇండ్లలో ఆల్మోస్ట్ హాఫ్ వరకు అంటే 4,000 పైచిలుకు ఇల్లులు ఆల్రెడీ గ్రౌండ్ అయిపోయి స్టార్ట్ అయిపోయి ముగ్గు పోసుకొని వాళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నారు. ఇంకా వేరే వాళ్ళు కూడా వాళ్ళు కొద్ది మంచి రోజులు అవి అట్లా చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఒక వారం 10 రోజులలో అందరు కూడా స్టార్ట్ పెడతామనేసి మనకు చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, నిరుపేదలు ఉంటారో, అర్హులైన వాళ్ళు ఉంటారో, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి సాయం చేసి వాళ్ళందరూ కూడా పక్కా ఇల్లులు కట్టించాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఆ విధంగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చేంత వరకు కూడా ఈ స్కీమ్ నిరంతర స్కీమ్, ఎవ్రీ ఇయర్ ఇయర్ కూడా కొనసాగుతుంది. ఒక్క ఇయర్ ఇచ్చి ఆపేస్తారన్నది కాదు, ఇయర్ ఇయర్ కొనసాగే స్కీమ్. సో ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఇప్పుడైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఇచ్చినాం, దీని తర్వాత నెక్స్ట్ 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 అందరికీ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంట్లో ఏ విధమైన క్రైటీరియా ఏం లేదు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తాం, లేని వాళ్ళకి అట్లా ఏం లేదు. నిరుపేదలు ఉంటే చాలు. సో నిరుపేదలు ఉన్న కుటుంబాలకు అన్ని కూడా మనకి రూల్స్ ప్రకారం ఏదైతే ప్రిస్క్రైబ్ అయిందో అందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇయ్యంగానే తొందరగా కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మన పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, మళ్ళీ అదేవిధంగా హౌసింగ్ ఏఈస్ కానివ్వండి, డిఈస్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా గైడ్ చేస్తారు. సో గైడ్ చేసి ఏ విధంగా కట్టుకుంటే వాళ్ళకి అనుకున్న అమౌంట్లో అయిపోతుందని కూడా వాళ్ళు గైడ్ చేస్తారు. దయచేసి వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకోండి. కొంతమంది మనని ఇన్స్టిగేట్ చేస్తారు, ఇంత దొడ్డు దొడ్డు పిల్లర్స్ వేసుకోండి, ఇంత స్ట్రాంగ్గా కట్టుకోండి, మీరు ఇంకా గట్టిగా ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్తారు. ఉట్టిగానే మన కాస్ట్ పెంచుతూ ఉంటారు. సో అట్లా ఎవరు చెప్పినా కానీ కూడా మీరు మన ఆఫీసర్స్ని అడగండి, వాళ్ళు మనకు ప్రాపర్ గైడ్ చేస్తారు. తొందరలోనే మోడల్ హౌస్ కూడా మనము శంకరంపేట మండలం కంప్లీట్ చేస్తాం. మనకి ఏంటంటే మన స్పెసిఫికేషన్స్ 400 SFT, 400 SFTలోనే మనం ఇల్లు కట్టుకోవాలనేసి మనం వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాము. సరే, కొద్దిమంది కొద్దిగా ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉన్నది, మేము కొద్దిగా ఎక్కువ కట్టుకుంటాం, కొద్దిగా మేము కాంట్రిబ్యూట్ చేసుకుంటాం అనేసి అంటే వాళ్ళు కొద్దిగా ఒక 500 వరకు కూడా పోవచ్చు. 500 550 లోపలనే మనం కట్టుకోవాలనేసి కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాం. బట్ ఎంత ఇదైనా కానీ 600 దాటితే మాత్రం ఆ స్కీమ్ అప్లికబుల్ కాదు. సో అందుకనే మనం 500 550 లోపలనే కట్టుకోమని చెప్తా ఉన్నాం అందరికీ. సో that వాళ్ళకి అనుకున్న రేట్లో మనకి ఆ ఇల్లు కూడా వాళ్ళకి వచ్చేస్తుంది, వాళ్ళకి ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. సో అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికెవరికైతే శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చినామో అతి తొందరలో వాళ్ళందరూ కూడా గ్రౌండ్ చేసుకొని తొందరగా కంప్లీట్ చేసుకోవాలా. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ లిస్ట్ కూడా మనం రెడీ చేస్తాము. ఎవరెవరైతే నెక్స్ట్ ఫేజ్కి అంటే నెక్స్ట్ మనకి నెక్స్ట్ సంవత్సరంకి కావాల్సిన వాళ్ళది కూడా తొందరగా రెడీ చేస్తాం. సో మంచిగా హెల్ప్ఫుల్ అయ్యే స్కీమ్ ఇది. సో చాలామంది కూడా విలేజెస్లో మనం చూస్తే గుడిసెలలో నివాసం ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ కూడా ఆ గుడిసెలలో ఉంటున్న వాళ్ళకి అందరికీ కూడా మనము ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. Poorest of the poor, so ఏ విధంగా పూర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని మనం నిష్పక్షపాతంగా వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. ప్లస్ ఈ ట్రాన్స్పరెంట్గా సో నిష్పక్షపాతంగా వాళ్ళకి అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ బేస్మెంట్ కట్టంగానే ఇమీడియట్గా 1 వీక్ లోపలనే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోనే మళ్ళీ ఎవరికి కమిషన్లు మళ్ళీ ఎవరి సిఫారసులు ఏం కూడా లేకుండా జస్ట్ పంచాయత్ సెక్రటరీ ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయగానే 1 వీక్ లోపల మళ్ళీ వాళ్ళకి అకౌంట్లో 1 lakh rupees కూడా వాళ్ళకి జమ చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత వాళ్ళు గోడలు కట్టంగానే ఒక అమౌంట్, స్లాబ్ వేయంగానే ఒక అమౌంట్, ఫైనల్ ఫినిష్ చేయగానే ఒక అమౌంట్, సో అట్లా ఫేజ్డ్ వైజ్గా వాళ్ళ అకౌంట్లోనే అమౌంట్ కూడా పడడం జరుగుతుంది. చూస్తున్న ఇంత ఇంత దొడ్డు దొడ్డు పిల్లలు వేస్తున్నారు, 6 7 8 అట్లా రాడ్స్ పెడుతున్నారు, దొడ్డు దొడ్డు రాడ్స్ పెడుతున్నారు.
రాడ్స్ పెడతారు.
ఎందుకు అంతా వీళ్ళంతా మనకి చెప్పి మనకి ఇది చేసి మనకు బిల్లు పెంచుతూ ఉంటారు.
మేస్త్రీలు చెప్తారు, వాళ్ళకి తెలియదు కదా సార్.
సో పిల్లలు వేసుకోకుండా వేయకుంటేనే మంచిగా అవుతుంది.
సార్ ఇది పెట్టుకోవచ్చా సార్? ఇటుకే పెట్టుకోవచ్చా సార్?
మీరు ఏదైనా పెట్టుకోవచ్చు కానీ ఏంటంటే మన కాస్ట్ చూసుకొని పెట్టండి.
ఏదైనా పెట్టుకోవచ్చు. అడిగారు ఇంతకుముందు నాకు అడిగితే మరి వాళ్ళకి ఏదైనా నాకు అడిగింది.
బేస్మెంట్ ఆ బీమ్ ఒకటి ప్లింత్ బీమ్ ఒకటి వేసుకుని అది స్ట్రాంగ్ ఉంటే సరిపోతుంది.